నవ్వు అనేది ముఖంలో పైకి కనిపించే ఒక సంకేతం. ఆనందం, సంతోషం, వినోదం వంటి వాటిని మనం నవ్వుతోనే వ్యక్తం చేస్తాం. నవ్వొచ్చేటప్పుడు ఆపుకోవటం లేదా ఆపుకోలేక నవ్వేయటం ఆయా సందర్భాలపై ఆధారపడి ఉంటుంది. ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో సంతోషంగా ఉన్నట్టు భావించినప్పుడు మన మెదడులో హ్యాపీ హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. నవ్వటం ద్వారా మానసిక స్థితి మెరుగవుతుంది. నవ్వినప్పుడు పుట్టుకొచ్చే ఎండార్ఫిన్లు ఒత్తిడి హార్మోన్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. ఫలితంగా ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. దీంతో రోగ నిరోధక వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. దీర్ఘకాలం ఒత్తిడి ప్రభావానికి గురైతే గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహం వంటివి దాడి చేసే అవకాశం ఎక్కువ. నవ్వుతో వీటి ముప్పులను తగ్గించుకోవచ్చు. మనసారా నవ్వినప్పుడు ఊపిరితిత్తులు బాగా వ్యాకోచిస్తాయి. దీంతో రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఒత్తిడి తగ్గటం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. రక్తంలో గ్లూకోజు మోతాదులు నియంత్రణలో ఉంటాయి. ఇవన్నీ గుండెకు మేలు చేసేవే. నవ్వు అంటువ్యాధిలా సంక్రమిస్తుంది. మనం నవ్వుతుంటే ఎదుటివాళ్లు నవ్వుతారు. ఇది సాన్నిహిత్యం, అనుబంధాలకు తోడ్పడుతుంది. నవ్వటం వల్ల మెదడులో తలెత్తే ప్రతికూల రసాయన చర్యలు సానుకూలంగా మారతాయి. ఇలాంటి రసాయన చర్యలు శరీరంలో నొప్పులకు ఔషధంగా పనిచేస్తుంది. మనల్ని వేధించే ప్రతికూల ఆలోచనలు, భావనలను పోగొట్టడానికి నవ్వు ఎంతగానో ఉపయోగపడుతుంది. నవ్వుతో ముఖ సౌందర్యము ఇనుమడిస్తుంది. నవ్వినప్పుడు ముఖంలోని కండరాలకు వ్యాయామం లభిస్తుంది. ఫలితంగా ముఖంలో యవ్వనం, తాజాదనం ఉట్టిపడతాయి. చూశారా, హాయిగా నవ్వటంతో మనకెన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయో.